తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రమైన ఆర్థిక, పరిపాలన పరమైన సమస్యలతో సతమతమవుతున్నారు. పెరిగిన జీవన వ్యయానికి అనుగుణంగా అందాల్సిన కరువు భత్యం డిఏ విడుదలలో జాప్యం, పే రివిజన్ కమిషన్ పీఆర్సీ అమల్లో ఆలస్యం, రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులో నిలిచిపోవడం, సమర్థవంతమైన ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ లేకపోవడం వంటి అనేక సమస్యలు వారిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ప్రభుత్వం వివిధ వర్గాలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నెముకగా నిలిచే ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పట్ల ఆలస్యం వహిస్తుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలండి నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెంచాల్సిన డిఏలను ప్రభుత్వం సకాలంలో విడుదల చేయడం లేదు. ప్రస్తుతం ఉద్యోగులకు ఐదు డిఏ విడతలు పెండింగ్లో ఉన్నాయి. ఇది వారి ఆర్థిక ప్రణాళికలను దెబ్బతీస్తూ జీవన ప్రమాణాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. అలాగే ప్రభుత్వం డిఏల విడుదలకు కమిటీల మీద కమిటీలు వేస్తూ కాలయాపన చేస్తుందని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పటికే ఒక కేబినెట్ సబ్ కమిటీ, ముగ్గురు ఐఏఎస్లతో మరో కమిటీని ఏర్పాటు చేశారు. అలాగే పీఆర్సీ అమల్లో తీవ్ర జాప్యం. ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతన సవరణ జరగాల్సి ఉండగా పీఆర్సీ కమిటీ నివేదిక సమర్పించి ఒకటిన్నర సంవత్సరాలు దాటినా దాని అమలుపై స్పష్టత లేదు. ఉద్యోగులు ఆశించిన ఫిట్మెంట్, ఇతర ప్రయోజనాలపై ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత మళ్లీ ఐఏఎస్ల కమిటీ వేయడం వెనుక అంతర్యమేమిటో అర్థం కావడం లేదని ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. అలాగే నిలిచిపోయిన రిటైర్మెంట్ ప్రయోజనాలు. అలాగే దాదాపు పదిహేను నెలలుగా పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అందాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ చెల్లించడం లేదని, దీంతో వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని ఉద్యోగ సంఘాలు వాపోతున్నాయి. జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసి పదవి విరమణ తర్వాత ప్రశాంతంగా జీవించాలనుకునే వారికి ఇది తీవ్ర ఆవేదన కలిగిస్తుంది. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్య సేవలు అందించాల్సిన ఈహెచ్ఎస్ పథకం నిర్వీర్యమైందని, ఇది పేరుకే పరిమితమైందని విమర్శలు వస్తున్నాయి. నాణ్యమైన వైద్యం అందక భారీగా వైద్య ఖర్చులు భరించాల్సి వస్తుందని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే డిఏ అరియర్స్, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, ఇతర అలవెన్సులకు సంబంధించిన అనేక బిల్లులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే క్లియర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వివిధ కమిటీలను నియమించింది. ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడిన కమిటీ పలుమార్లు ఉద్యోగ సంఘాలతో సమావేశమై వారి డిమాండ్లను స్వీకరించింది. ఈ కమిటీ తమ నివేదికను, సూచనలను ఇప్పటికే ఉప ముఖ్యమంత్రికి వివరించినట్లు సమాచారం. అలాగే త్వరలో జరగనున్న కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఈ ఐఏఎస్ అధికారులు కమిటీ ఉద్యోగుల సమస్యలపై సమగ్ర నివేదిక సమర్పించనుంది. ఏ ఏ సమస్యలను తక్షణమే పరిష్కరించవచ్చు, వేటికి ఆర్థిక పరిమితులు అడ్డుగా ఉన్నాయి వంటి అంశాలను కూలంకషంగా వివరించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని వాటిని ఆమోదించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాలు ఆశాభావంతో ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగులకు, పెన్షనర్లకు కొన్ని వరాలు ప్రకటించే అవకాశం ఉందని ఉద్యోగ వర్గాల్లో గట్టి నమ్మకం ఉంది. పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీపై స్పష్టత, ఇతర ఆర్థికేతర సమస్యలపై పరిష్కారంపై సానుకూల ప్రకటన వెలువడుతుందని వారు ఎదురుచూస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు తీవ్రమైనవి మరియు తక్షణ పరిష్కారం అవసరమైనవి. కమిటీల నియామకం, చర్చలు జరుగుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఫలితాలు కనిపించడం లేదనేది ఉద్యోగుల ప్రధాన ఆవేదన. జూన్ రెండున ముఖ్యమంత్రి నుండి సానుకూల ప్రకటన వెలువడి వారి సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని ఆశిద్దాం. ప్రభుత్వం ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి సుపరిపాలన అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆర్థిక అంశాలతో పాటు ఆర్థికేతర అంశాలను కూడా వెంటనే పరిష్కరించి ఉద్యోగుల్లో నమ్మకాన్ని, నైతిక స్థైర్యాన్ని పెంపొందించాలి.